MY Media ప్రేక్షకులకు నమస్కారం. మనం కార్పొరేషన్ ఎలక్షన్స్లో భాగంగా 15వడివిజన్ కాంగ్రెస్ అభ్యర్థి పెరికె నాగరాజు గారితో ఉన్నాము. వారిని అడిగి తెలుసుకుందాము, ఎలక్షన్స్లో ఎలా వెళ్తున్నారు, ఎలాంటి అజెండాతో ప్రజల ముందుకు వెళ్తున్నారు, ఏమేం చేస్తారు, వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం మేడం.
చెప్పండి సార్, ఎలా వెళ్తున్నారు, ఏంటి?
ఏం లేదు మేడం, ఇప్పుడు నాకైతే గ్రౌండ్ వర్క్ మొత్తం నేను 2 సంవత్సరాలుగా నేను సర్వీస్ చేస్తూ ముందుకు వెళ్తున్నాను. ఆ సర్వీస్ కూడా ఎలాంటిదంటే, ఎవరికైనా చిన్న సాయం ఉన్నా ఒక నా తోచిన సాయం 5,000 కానీ 10,000 కానీ నన్ను నా దగ్గరికి వస్తే ఎవరిని ఉత్తగా పంపలేదు, ఖాళీగా పంపలేదు. కంపల్సరీ ఏదో ఒక సాయం అయితే చేసుకుంటూ పోయినా. అలాగే ఒక వినాయకుడి పండుగ వస్తే మాత్రం వినాయకులు ఇప్పించడం కానీ, అన్నదానాలు చేయడం కానీ, స్టేజీలు కొట్టియడం కానీ, ఒక ఏది వచ్చినా నేను చేసేది. అమ్మవారు కూడా అమ్మవార్లు ఇప్పించడం, అన్నదానాలు చేయడం, ఇట్లా సర్వీస్ చేసుకుంటూ ఒకవేళ ఒక కమిటీకి వచ్చినా కానీ వాళ్ళకు ఒక బాక్సులు సౌండ్ బాక్సులు ఇప్పించడం, ఒక బ్యాండ్ దాత కావడం, ఎన్నో సేవలు చేసిన మేడం. నాకైతే నమ్మకం ఉంది. 15వ వార్డు అంటే నాకు అమితమైన ప్రేమ. ఎందుకు ప్రేమ అంటే నన్ను అంత బాగా చూసుకుంటారు వాళ్ళు. దాంతోనే నేను ముందుకు అంత ధైర్యంతో పోతున్నా. 15వ వార్డు ప్రజలు నన్ను దీవిస్తారు, ఆశీర్వదిస్తారు, నన్ను కార్పొరేటర్గా నిలబెడతారు. ఆ నమ్మకంతో నేను ముందుకు పోతున్నా మేడం. ఆ నమ్మకాన్ని 5 సంవత్సరాలు సేవ చేసుకుంటూ మంచి పేరు తెచ్చుకుంటూ 15వ వార్డుని డెవలప్ చేసుకుంటూ ముందుకు పోతా. అదేవిధంగా నాకు అదృష్టం ఏంటంటే గవర్నమెంట్ నాది, కాంగ్రెస్ పార్టీకి గవర్నమెంట్ ఉంది, అధికారం ఉంది కాబట్టి మా టైగర్ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి సహకారంతో, గుమ్మల మోహన్ రెడ్డి ఆశీస్సులతో, బుర్రి శ్రీనివాస్ గారి ఆశీస్సులతో ముందుకు వెళ్తూ సహాయ సహకారాలు మాకు అందిస్తారు. నేనంటే కూడా సార్కు అమితమైన ప్రేమ. నిజాయితీగా ఉన్న కాంగ్రెస్ పార్టీకి, నిజాయితీ గల కార్యకర్తకు ఎప్పటికీ ముందుంటాడు గుమ్మల మోహన్ రెడ్డి గారు. గుమ్మల మోహన్ రెడ్డి గారికి నాకు టికెట్ ఇచ్చే దాంట్లో కీలక పాత్ర వహించిన బుర్రి శ్రీనివాస్ గారికి, గుమ్మల మోహన్ రెడ్డి సార్ గారికి, టైగర్ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారికి నా జీవితాంతం రుణపడి ఉంటా. ఎందుకంటే నాది చిన్న నిరుపేద కుటుంబం మేడం. మా నాన్న బర్రెలు కాస్తుంటాడు, పాలు అమ్ముకుంటాడు. మా అమ్మ రోజువారీ కూలి, నేను సెంటరింగ్ వర్క్ చేసుకొని జీవనాధారం గడుపుకొని నిరుపేద కుటుంబానికి కూడా టికెట్ ఇవ్వచ్చు అని ఒక ఆదర్శంగా నాకు ఇచ్చి ఆదర్శాన్ని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ టైగర్ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారికి జీవితాంతం రుణపడి ఉంటా. నాలాంటి వాళ్ళకు కూడా అవకాశాలు వస్తాయని రాబోయే కాంగ్రెస్ కార్యకర్తలకు కూడా ఒక ఆదర్శంగా నన్ను ఇచ్చిరని నేను కోరుకుంటూ ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటా, టైగర్ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి రుణపడి ఉంటా. రేపు గెలిపించిన తర్వాత కూడా నా లక్ష్యం ఒకటే మేడం, శ్మశాన వాటికే లేదు. ఆల్రెడీ సారు నిన్న వచ్చిండు, కుర్చీ చేసుకుని కూర్చుండు, నన్ను దీవించడానికి వచ్చిండు. ఆయన రావడం వల్ల కొంత ఇంకా ధైర్యం వచ్చింది. ఆల్రెడీ గెలుపు నిర్ణయించుకున్నారు మా లీడర్లు, కాంగ్రెస్ లీడర్లు, కార్యకర్తలు. సంతోషంగా ముందుకు పోతున్నాం. ఆల్రెడీ గెలుపు దిశగా వెళ్తున్నాం మేడం. భారీ మెజార్టీ వస్తుందని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా శ్మశాన వాటిక, ఈ శివాలయానికి రోడ్డు, ఇప్పుడు ఎందుకంటే రిజర్వాయర్ మన బ్రాహ్మణుల రిజర్వాయర్ అయింది కాబట్టి వాటర్ మాకు పెద్ద బార్ ఉంటుంది మేడం. అక్కడ నీళ్ళు ఉంటాయి, పోవడానికి ఇబ్బంది అవుతుంది రైతులకు. అక్కడ కూడా బ్రిడ్జ్ చేస్తుండు సారు, అది కూడా హామీ ఇవ్వడం జరిగింది. కరెంటు కూడా కొన్ని ఇబ్బందులు అవుతున్నాయి అంటే సబ్స్టేషన్ కూడా ఇవ్వడం జరిగింది. చిన్న చిన్న రోడ్లు కూడా ఉన్నాయి మేడం విలేజ్లలో. ఏది మన విజ్ఞాన స్కూల్ ముందు, ఈ మన బంటు బజార్ మేడం, అక్కడ కూడా కొంచెం రోడ్లు ఇబ్బందులు ఉన్నాయి. అదే మన రజక సంఘం దగ్గర కమిటీలు కావడం కోరుకోవడం జరిగింది. వాళ్ళకు కూడా మేము హామీ ఇవ్వడం జరిగింది. అక్కడ ఒక రోడ్డు వేయడం జరిగింది. ట్రాక్టర్ లోపల రావడానికి ఇబ్బంది పడుతున్నారు మా రజక సంఘం సోదరులు. అక్కడ కూడా ఒక ట్రాక్టర్ పోయి అంత పెద్ద రోడ్డు ఉంది అవతలంగా, రోడ్డు చెరువు ఎమ్మటి, అక్కడ కూడా సర్వీస్ రోడ్ వేసి అండర్ గ్రౌండ్ మోరేపించి డెవలప్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా మేడం. మా నాయకులు కూడా సిద్ధంగా ఉన్నారు. అందరి సలహా సూచనలతోనే ముందుకు పోతా. ఎప్పటికీ 15వ వార్డు ప్రజలు నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ తూచ తప్పకుండా అహంకారాన్ని కానీ అంగులో కానీ నేను పోకుండా వాళ్ళ సహకారంతో ముందుకు పోతా మేడం. అదేవిధంగా ఈ మా సీనియర్ నాయకులని, యూత్ కాంగ్రెస్ నాయకులని అందరినీ ఒక్కటిగా చేసుకొని వాళ్ళ సలహాలు తీసుకొని ముందుకు వెళ్తూ అందరం కలిసికట్టుగా ఉండి మేము 5 సంవత్సరాలుగా నిరంతరం ప్రజల కోసం జీవిస్తామని కోరుకుంటున్నాం మేడం. ఈ అవకాశం ఇచ్చిన టైగర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, గుమ్మల మోహన్ రెడ్డి గారికి, బుర్రి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా నన్ను నా వెంట ఉండి నడిపిస్తున్న కాంగ్రెస్ సీనియర్ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, 15వ వార్డు ప్రజలకు జీవితాంతం రుణపడి ఉంటాం మేడం. అంతే మేడం.
ఇంకేమైనా అంటే ఇప్పుడు యువత ఉన్నారు కదా, వారికి ఉద్యోగ అవకాశాలు కానీ, కార్పొరేషన్ వచ్చింది, మున్సిపల్ నుంచి కార్పొరేషన్ వచ్చింది, దాని గురించి ఎట్లా వివరిస్తున్నారు ప్రజలకు మీరు? అంటే వాళ్ళ నుంచి మీకు ఎలాంటి నిధులు తెప్పిస్తాము ఏంటి అనేది ప్రజల్లో ఏం చెప్తున్నారు అసలు? ఎలా ఉంది వారి స్పందన, ఎలా ఉంది?
ఒకటే మేడం, మనకు IT hub కూడా ఉంది, ఇప్పుడు మెడికల్ కాలేజ్ ఉంది, అప్పుడు యూనివర్సిటీ కూడా ఇప్పుడు మళ్ళీ పోస్టులు అప్పుడప్పుడు పడుతూనే ఉంటాయి. గవర్నమెంట్ మాది ఉంది కాబట్టి నిరుపేదలకు, పిల్లలకు కూడా వాళ్ళకు జాబ్ అవసరం ఉందనుకుంటే ఛాన్స్ వాళ్ళకు అర్హులైతే కంపల్సరీ మా మంత్రి గారి దగ్గర తీసుకుపోయి మా గుమ్మల మోహన్ రెడ్డి సహకారంతో, బుర్రి శ్రీనివాస్ సహకారంతో, సార్ గిల్లు బీదలో ఉన్నారు, వీళ్ళకు బీదవారికి ఒక పోస్ట్ ఇస్తే వాళ్ళ కుటుంబం నిలబడుతుంది, వీళ్ళకి ఇస్తే బాగుంటుంది సార్ అని నేను చెప్తే సార్ చేయడానికి కూడా సిద్ధంగా ఉంటాడు మేడం. అట్లాంటి వాళ్ళకు కూడా మేము సాయం చేయడానికి ముందుంటాం. అలాగే చిన్న చిన్న ల్యాప్టాప్ చదువుకున్న పిల్లలు ల్యాప్టాప్ లేకున్నా ల్యాప్టాప్ కూడా ఇప్పించినాం మేడం. అదేవిధంగా ఈ మా sir doctor medical college doctor post MBBS చేసే వాళ్ళకు కూడా మా సారు ఫీజు కూడా మేము కట్టిస్తున్నాడు మేడం.
కట్టేస్తాం.
ఆ సహాయం కూడా మేము చేస్తున్నాం కాబట్టి యూత్ మా దగ్గర మాయమ్మటే ఉన్నారు, మహిళలు మాయమ్మటే ఉన్నారు, 15వ ప్రజలు కూడా మాయమ్మటే ఉన్నారు మేడం. ఇంకోటి మేడం, బొడ్రాయి పండుగ చేస్తే కూడా భూపాల్ రెడ్డి గారు టీఆర్ఎస్ నాయకులు 3 లక్షలు ఇస్తానని చెప్పి ఇంతవరకు 3 లక్షలు ఇవ్వలేదు మేడం. సరే ఒకళ్ళు ఇచ్చినా కానీ మా దాకా అయితే రాలేదు. మరి ఇస్తే అలా టీఆర్ఎస్ నాయకులు తీసుకున్నారో మాకు తెలియదు. మా సార్ 2 లక్షలు ఇస్తానని చెప్పిండు. సార్ మాకు సరిపోవు సార్ అని చెప్తే మేము అలిగి వస్తే ఎందుకురా మీరు అలిగి వస్తారని చెప్పి మాకు 5 లక్షలు కూడా ఇవ్వడం జరిగింది. అదే బండ మీద బొడ్రాయి సెంటర్లో ఉంటుంది. 5 లక్షల రూపాయలు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి పేరు ఉంటుంది. భూపాల్ రెడ్డి 3 లక్షలు రాసిండు, ఫ్లెక్సీ మీద పేరు పెట్టించుకుండు, దాని మీద పేరు లేదు మేడం. ఆ 3 లక్షలు ఇచ్చిండా మరి వాళ్ళ నాయకులు ఏమైనా తిన్నారా మాకు తెలియదు. కాబట్టి మా నాయకుడు ముందుంటాడు, మేము ముందుంటాం. ఆయన ఎంత సేవ చేస్తుండో ఆయన సేవగా మేము కూడా ఆయన వెనకబట్టి ఉంటాం. చిన్న చిన్న జాబులు కూడా అవసరం ఉన్నంత వరకు మేము ప్రయత్నం చేస్తూనే ఉంటాం మేడం. మేము వాళ్ళకు నిలబడి అండగా ఉండడానికి అయితే ప్రయత్నం చేస్తాం మేడం. అది మాత్రం ముందు తీసుకుపోతాం మేడం.
మనకి పిహెచ్సి లేదు. అసలు మనకి హాస్పిటల్ అంటే నల్గొండకు పోవాల్సిందే. ఇప్పుడు నల్గొండ పక్కనే ఉన్న చాలామంది ఇక్కడ ఉన్నారు.
మేడం
గవర్నమెంట్ అనేది లేదు. దీని గురించి మంత్రి గారి దగ్గరికి ఏమైనా తీసుకెళ్ళే ఆలోచన ఉందా మీకు?
నిన్ననే తీసుకుపోయినా మేడం. సార్ రాగానే అడిగినా మేము, అడిగితే ఇప్పుడు ఒక 5 గుంటల జాగా ఉంటే చూడంట, లేకపోతే నేను కూడా కలెక్టర్ గారు చెప్తా చిన్నది హాస్పిటల్ కట్టిద్దాం. ఎందుకంటే మేడం రాళ్ళబండ దగ్గర పోతుర్రు, ప్రెగ్నెన్సీ అయిన మహిళలకు ఇబ్బంది అవుతుంది సార్ అని కూడా మా వాళ్ళు అడిగిన కాంగ్రెస్ కార్యకర్తలు అడగడం జరిగింది. లీడర్లు వెంటనే స్పందించి 5 గుంటలు నేను చూపిస్తా, కలెక్టర్కి అడుగుతా, ఆ 5 గుంటలలో మనం ఒక 2 రూములు కట్టించి దాన్ని మేము హాస్పిటల్ కూడా చేస్తున్నాం మేడం. ఈరోజు కూడా తిరుగుతుంటే కూడా కొంతమంది రైతులు పశువుల వెటర్నరీ హాస్పిటల్ కూడా కావాలన్నారు మేడం, కావాలని కోరుతున్నారు మేడం.
వెటర్నరీ హాస్పిటల్.
చిన్న మేకలను కూడా ఒక బర్రెని తీసుకోవాలంటే కూడా నల్గొండకు ఇబ్బంది పడుతున్నారని చెప్పారు. ఇది కూడా సార్తో కూడా మేము దృష్టి తీసుకుపోయి ఆ వెటర్నరీ హాస్పిటల్ కూడా మా ఊరి వరకు, చుట్టుపక్కల గ్రామాల వరకు ఆ వీలుండే అందుబాటులో ఉండేటట్టుగా మేము వెటర్నరీ హాస్పిటల్ కూడా ప్రయత్నం చేస్తాం మేడం. ఎందుకు ఇంత ధైర్యంగా చెప్తున్నామంటే మేడం, మా వెంకరెడ్డి సారు ప్రజల కోసం చేస్తాడు, మేము అడగంగానే మేము కూడా ప్రజల కోసం ఉంటాం కాబట్టి మాకు అది కూడా చేస్తాడని నమ్మకంతో ముందుకు పోతాం. అది కూడా మేము సారు దృష్టి తీసుకుపోతాం, అది కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేడం.
మనకి ఇక్కడ 15వ వార్డు సెంటర్ నుంచి కూడా ఇక్కడ లోపలికి రోడ్స్ అనేవి లేవని, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సరిగా లేదని చాలా అంటే ప్రజలు సమస్యలు తెలుస్తున్నాయి. మరి దీని గురించి మీరేమైనా షెడ్యూల్ వేసుకున్నారా?
లేదు మేడం, మూడు కిలోమీటర్లు మా గవర్నమెంట్ వచ్చినాక ఇచ్చింది మేడం.
హ్మ్.
10 సంవత్సరాలుగా రోడ్లు వేయలేదు టీఆర్ఎస్ గవర్నమెంట్.
హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలిచింది, అధికారం ఉన్నది, ఇన్ఛార్జ్ అనేటైనా టీఆర్ఎస్ నాయకుడు చేయాలి.
హ్మ్.
ఇప్పుడు మేము 2 ఏళ్ళు కూడా ఓ లేరు మేడం. ఇప్పుడు ఇన్ఛార్జ్ అనేటైనా మాకు చేసిండు, మా మోనేటి సారు ఇట్లా పరిస్థితి అంటే వచ్చి చేసిండు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డెవలప్ చేయాలంటే అధికారం ఉంటే చాలు, కానీ పోస్టే కావాలని ఏం లేదు.
హ్మ్.
మాకు ఏ పోస్ట్ లేకుండా మేము 3 కిలోమీటర్లు ఇచ్చినాం మేము.
అవును.
అది చేయాలని వాళ్ళకి లేదు.
రోడ్లు.
ఈ రౌడీజానికి మేము అట్లాంటి వాటికి మేము సహకరించాం. రౌడీజం గంజాయి బ్యాచ్కి వాళ్ళు అట్లాంటి వాటికి ప్రోత్సహిస్తారు మేడం.
హ్మ్.
మహిళలను కూడా ఇబ్బందులు పెట్టే రకం బ్యాచ్కి వాళ్ళు సహకరిస్తారు. అట్లాంటివి కాదు మేడం. మేము ఏ తప్పు జరిగినా మేము అన్యాయం వైపు మేము ఉంటాం.
హ్మ్. హ్మ్.
మా వారైనా ఎవరైనా అన్యాయం జరిగేటట్టు మేము సహకరించాం మేడం. దాన్ని సపోర్ట్ చేయం.
హ్మ్.
ఎక్కడ న్యాయం ఉందో అటే పోతాం. గంజాయి బ్యాచ్కి రౌడీయిజంకి ఇప్పుడే జనం ఆల్రెడీ షెడ్ అయింది మేడం. వేరే వాళ్ళు వస్తే రౌడీయిజం పెరుగుతుంది.
హ్మ్.
అదే నాగరాజు సేవా గుణం ఉంది, అట్లాంటి కష్టం విలువ చేసిన కష్టపడి బతోడు ఆయన మాత్రం మనం గెలిపియాలని చెప్పారు మేడం. దానికి మాత్రం కంకణం కట్టుకున్నారు 15 వార్డు ప్రజలు, నన్ను మాత్రం గెలిపిస్తారు మేడం. 3 కిలోమీటర్ రోడ్డు ఇచ్చినాం మేడం. మళ్ళీ ఉన్నది కూడా చేస్తాం. చిన్న చిన్న రోడ్లు ఉన్నాయి, అది కూడా అవి చేస్తాం. శివాలయం రోడ్లు వేస్తాం. అన్నీ డెవలప్ చేసుకొని మంచి పేరు చేసుకోవడానికి అయితే సిద్ధంగా ఉన్నాం మేడం.
హ్మ్. ఇంకా ఇంకా వృద్ధులకు కానీ వీళ్ళకు మహిళలకు కానీ ఏమైనా స్పెషల్గా మన వార్డు తరపున ఏమైనా చేయాలని అనుకుంటున్నారా మీరు?
వార్డు తరపున అంటే మేడం, మరీ ప్యూర్ లేని వాళ్ళకైతే నా వంతు సాయంగా లేని వారికి అంతో ఎంతో నేను వాళ్ళకి ఏదైతే అవసరం ఉంటుందో అవసరాలు అయితే నేను తీర్చుకుంటాను మేడం. ఎందుకంటే 2 సంవత్సరాలుగా ఏది లేనప్పుడే నేను చేసుకుంటూ వచ్చిన. ఒక దాదాపు ఎవరు చేయని విధంగా విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు, అన్నదానాలు, స్టేజీలు, ఒక సౌండ్ బాక్స్ ఇప్పించడం కానీ, ఓ బ్యాండ్ దాతలు కావడం కానీ ఎన్నో సేవలు చేసిన మేడం. ఇప్పుడు నాకు ఒక అవకాశం ఇస్తే ఇంకా బలంగా లేని వారికి అయితే ఇంకా ముందుంటాయి మేడం. ఆ నమ్మకం 15వ వార్డు ప్రజలకు ఉంది. కంపల్సరీ ఆ నమ్మకం నేను నిలబెట్టుకుంటా. వాళ్ళకు కూడా నమ్మకం ఉంది. భారీ మెజార్టీతో నన్ను గెలిపిస్తారు మేడం. ఇది రేపు రిజల్ట్ కూడా అదే విధంగా వస్తుందని నేను నమ్ముతున్నా.
ఇంకా ఎలాంటి మేనిఫెస్టో ఉంది ఇప్పుడు మన అంగన్వాడీ కానీ స్కూల్స్ కానీ వాటికి ఇంకే విధంగా డెవలప్ మీ వార్డులో ఉంది? ఇప్పుడు 15వ వార్డులో హై స్కూలు, ప్రైమరీ స్కూలు, అంగన్వాడీస్ ఉన్నాయి. వాటికి సరైన వసతులు అవి వాటి గురించి ఏమైనా అనుకుంటున్నారా?
వసతులు అది కూడా సార్ నిన్న చెప్పిండు మేడం. నేను చెప్పగానే ఇప్పుడు బొట్టు కూడా ఉంది కదా మేడం, అట్లాంటి స్కూల్ని నేను డెవలప్ ఆ విధంగా డెవలప్ చేస్తా.
హ్మ్.
చెర్లపల్లిని కూడా ఆ విధంగా డెవలప్ చేస్తా. ఇప్పుడున్న బిల్డింగ్ మేడం, చెర్లపల్లి 2 ఫ్లోర్ల బిల్డింగ్లో కూడా ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా 10 లక్షలు ఇచ్చింది మేడం.
హ్మ్.
10 సంవత్సరాల క్రితం. అప్పటికి మా సార్కు గవర్నమెంట్ లేదు, మామూలు అప్పుడు ఎమ్మెల్యే అంతే, అయినా కానీ 10 లక్షలు ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ కింద ఇచ్చింది మేడం.
హ్మ్.
అదేవిధంగా ఇప్పుడు ఇంకా అధికారం ఉంది కాబట్టి, మా సార్ రాష్ట్ర మంత్రి కాబట్టి ఇంకా డెవలప్ చేస్తాడు స్కూల్ని కూడా. అంగన్వాడీ స్కూల్ కూడా మేడం కొంచెం ల్యాండ్ లేదు, ల్యాండ్ కూడా తీసుకొని ఆ ల్యాండ్ కూడా చేసి మాకు కూడా దృష్టిలో ఉంది మేడం. ఎందుకంటే చిన్నపిల్లలు వాళ్ళ భవిష్యత్తు అంగన్వాడీ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి దానికి ఒక మేము కూడా ఒక 2 గుంటలు జాగా చూస్తే వాళ్ళ కూడా ఒక మంచి బిల్డింగ్ కట్టించి వాళ్ళ కూడా మేము సేవ చేసిన వాళ్ళం అవుతామని కోరుకుంటూ అది కూడా దీన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేడం.
చాలాసార్లు మా దృష్టికి వచ్చింది ఏంటంటే ఇట్లా అంగన్వాడీ స్కూల్స్ లేదు, అద్దె ఇంట్లలో ఉండడము.
అదే అవును మేడం,
ఇప్పుడు కార్పొరేషన్ కాబట్టి కేంద్రం నుంచి కూడా వస్తాయి కాబట్టి మీరు మరింత చేసే అవకాశం కూడా మీకు ఆ ఛాన్స్ కూడా వస్తుంది అధికారంలోకి వస్తే.
అవును అవును మేడం, ఖచ్చితంగా ఖచ్చితంగా మేడం ఉంటుంది మేడం కంపల్సరీ. నిజంగా ఇప్పుడు అయితే ప్రస్తుతానికి అయితే అద్దె దాన్ని ఉంటుంది మేడం. అందుకే మేడం 10 సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు కాబట్టి ఇవన్నీ ఏం చేయలేకపోయినాం. ఇప్పుడు అంగన్వాడీ అయితేంది, మన గవర్నమెంట్ స్కూల్ డెవలపింగ్ అయితే మొన్న కూడా మేడం మా గవర్నమెంట్ వచ్చాకనే గవర్నమెంట్ స్కూల్కి రోడ్ వేసినాం. ఇప్పుడు మీరు చూడండి మేడం, మీరు నేనైతే అబద్ధం కాదు, మీరు ఇప్పుడు వెళ్ళినా తెలుస్తుంది. సెంటర్ బొడ్రాయి కాంచెలి బొడ్రాయి చుట్టూ మా వెంకరెడ్డి సార్ వేసాం. ఆడికెళ్ళి నువ్వు స్టార్ట్ చేస్తే హనుమాన్ గుడి కాంచెల్లి చక్కగా నీకు స్ట్రేట్గా నీకు స్కూల్ దాకా మేడం నీకు సీసీ రోడ్ ఉంటుంది. స్కూల్ దాకా వేసినాం. ఇప్పుడు స్కూల్లో మరి మేము ఓట్లు ఆశిస్తే మేము స్కూల్ దాకా రోడ్ అయితే వేయం. పిల్లలకు మేము ఎప్పటికీ చదువుకు మేము ముందుంటాం, వాళ్ళకి సహకరిస్తాం. కాబట్టి సార్ గవర్నమెంట్ రాగానే ఆ స్కూల్ దాకా సెంటర్ నుంచి స్కూల్ దాకా రోడ్ వేసినాం మేడం. ఆ స్కూల్లో కూడా మేము డెవలప్ చేస్తాం. ఆ కోట ముందర కూడా ఇప్పుడు రోడ్డు వేయాలి మేడం. ఆ జంక్షన్ చుట్టూ కూడా రోడ్డు వేస్తాం. అవన్నీ చేసుకుంటూ మంచి పేరు తెచ్చుకోవడానికి, మా కాంగ్రెస్ పేరు తేవడానికి, మా సార్ పేరు నిలబెట్టడానికి తూచ తప్పకుండా ఏ తప్పు జరగకుండా అందరిని కలుపుకొని 15వ వార్డు ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీ ద్వారానే అభివృద్ధి చెందిందని పేరు తెచ్చుకుంటాం మేడం. అది మాత్రం కంపల్సరీ జరుగుతుంది మేడం.
ఇక్కడ మనకు కాలనీలు పక్కనే ఉన్నాయి, కాలనీలు డెవలప్ అవుతున్నాయి తప్ప ఈ రూరల్ అనేది డెవలప్ కాలేదని ఒక విమర్శ కూడా ఉంది. మరి దీన్ని మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? కాలనీలతో ధీటుగా పక్కనే ఉన్నాయి కదా.
లేదు, అవును మేడం, కాలనీలు అంటే ఇప్పుడు అది మేడం అది కమర్షియల్, అది వాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళు డెవలప్ చేసుకుంటారు. అది ఒక గవర్నమెంట్ చేయదు, అది ఇండివిజువల్ డెవలప్ అవుతుంది. చిన్న చిన్న సమస్యలు ఉంటే గవర్నమెంట్ చేస్తుంది, కానీ ఇది ఓన్లీ గవర్నమెంటే చేయాలి మేడం.
అవును, గవర్నమెంటే చెయ్యాలి, వాటికి ధీటుగా కూడా చెయ్యాలి అనేది.
అది తెలియని వాళ్ళు మాట్లాడతారు. ధీటుగా కూడా చేయడానికి మేము అదే చెప్తున్నాం madam, under ground drainage compulsory జరుగుతుంది మేడం. ఒక్క మోరీ ఓపెన్ మోరీ ఉండదు. మీకు కూడా తెలుసు మేడం, కార్పొరేటర్ అంటే కంపల్సరీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి పెద్దపీట వేస్తుంది. ఇంకోటి మా అదృష్టం ఏంటంటే మా గవర్నమెంట్ ఉంది.
గవర్నమెంట్ ఉంది, వాటర్
మా సార్ కూడా రాష్ట్ర మంత్రి రోడ్డు రవాణా రోడ్డు శాఖ కాబట్టి ఇంకా మాకు ఇంకా చాలా ప్లస్ మేడం.
రోడ్డు.
అది అవ్వడానికి సిద్ధం. ఏది వేసినా మేడం టీఆర్ఎస్కి వేస్తే మా సార్ గారు అన్నట్టు కంపల్సరీ అది మోర్లేసినట్టే మేడం. అది దేనికి పనికిరాదు, అది డెవలప్ కాదు. వాళ్ళ ఒక్కరికే పనికొస్తుంది తప్ప, వాళ్ళ రౌడీజానికి పనికొస్తుంది తప్ప ఊరు డెవలప్ అయితే కాదు అది. కాబట్టి ప్రజలందరూ గమనిస్తారు, గవర్నమెంట్ డెవలప్ చేస్తుంది కాబట్టి అదే చేయి గుర్తుకి ఓటేసి నన్ను గెలిపిస్తారని, పెరికె నాగరాజు గెలిపిస్తారని ఆశిస్తున్నా మేడం. నేను
ఇప్పుడు ఇక్కడ మనకు కులాల వారీగా చూసుకుంటే కమ్యూనిటీ హాల్స్ కానీ, వారికి కొంచెం చేనేత వాళ్ళకి కానీ, ఇంకా రజక సంఘాలకు కానీ లోన్స్ విషయంలో కానీ ఏమైనా నిర్ణయం తీసుకున్నారా మీరు?
మేమైతే ఇప్పుడైతే నిర్ణయాలు అయితే ఒకటి మేడం, మేనిఫెస్టో నిర్ణయాలు ఉన్నాయి మేడం.
మేనిఫెస్టో అనేది
మేము గెలిచిన తర్వాత ఎక్కడ కమిటీ హాల్ లేదో వాళ్ళకు ఒక ల్యాండ్ ఉంటే కంపల్సరీ ప్రతి ఒక్క కులానికి కమిటీ హాల్ కట్టడానికి మేము సిద్ధం మేడం. ఎందుకంటే వాళ్ళు ఎంత బాగుంటే మేమంత బాగుంటాం. వాళ్ళ కోసం మేము ఎప్పుడూ నిరంతరం పనిచేస్తూనే ఉంటాం. వాళ్ళకి పని చేస్తేనే మాకు పేరు వస్తుంది, వాళ్ళకి మాకు పేరు వస్తేనే మా సార్కి పేరు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క క్యాష్ కమిటీ హాల్ ల్యాండ్ ఉంటే ఖచ్చితంగా కట్టేయడానికి సిద్ధంగా మేడం. మళ్ళీ ఇంకా 2-3 ఇయర్స్ తర్వాత మీరు వచ్చి మమ్మల్ని అడిగినా కానీ మ్యాక్సిమం 80% డెవలప్ చేసి మళ్ళీ మీ ముందు మాట్లాడతాం మేడం. అది మీరే చూస్తారు, మీరే నమ్ముతారు, అది నిజమని మీకే తెలుస్తుంది మేడం.
ఇక్కడ ప్రధానంగా అంటే సమస్యల విషయానికి వస్తే కోతుల సమస్య బాగుంది సార్. దాని గురించి మీరు ఏం తీసుకుంటారు? ఇవి అయితే చాలా పెద్ద ఇష్యూ అసలు పొద్దున్న లేస్తే ఎవరికైనా కాలనీలో. దాని గురించి ఏదైనా చర్యలు తీసుకునే ఆలోచన ఉందా మీకు?
అది కూడా మేడం 10 సంవత్సరాలుగా ఎవరూ పట్టించుకోలే కోతులు. మొన్న సాయి ద్వారకాపూరికి సప్తగిరి కాలనీకి మా లీడర్ గుమ్మల మోహన్ రెడ్డి గారు వచ్చిర్రు. రాగానే ఆ సార్లు కూడా అందరూ అడిగిర్రు, కాలనీ వాసులు అడిగిర్రు. అడగగానే వెంటనే మీకు నెల రోజులల్లా చెర్లపిల్ల కోతులు లేకుండా చేస్తా, అది నాదే బాధ్యత, వెంకరెడ్డి సార్ దాకా కూడా ఏమొద్దు, నేను తీసుకుంటా, బురి శ్రీనివాస్తోని నేను ఇద్దరం కలిసి కోతులు లేకుండా చేస్తాను చెప్పింది మేడం. అది కూడా మేము హర్షించదగ్గ విషయం. ఎందుకంటే 15 సంవత్సరాలుగా కోతులతో చాలా ఇబ్బందులు పడుతున్నారు మా 15వ వార్డు వాసులు, అలాగే 16వ వార్డు వాసులు కూడా పడుతున్నారు, 14వ వార్డు వాసులు కూడా పడుతున్నారు. కాబట్టి ఈ మూడు కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది ఖచ్చితంగా. కోతులు లేకుండా మా లీడర్ మాటిస్తే, గుమ్మల మోహన్ రెడ్డి మాటిస్తే ఖచ్చితంగా చేస్తాడు మేడం. అనడు, ఒక మాట అనడు, అన్నాడంటే ఖచ్చితంగా అమలు చేస్తాడు. అయిన దాకా దాన్ని ఎమ్మటే పడతాడు. కోతులు మాత్రం నెల రోజులు తీస్తున్నాడు, ఈ నెల రోజుల్లో కంపల్సరీ తీస్తాడు మేడం మా గవర్నమెంట్ మమ్మల్ని గెలిపించుకుంటే. అది
ఇక్కడ ఇంకా సమస్యలు చూసుకుంటే మనకి చెరువులు అన్నీ పక్కనే ఉంటాయి. కొంచెం వాటర్కి కూడా చాలా ఇబ్బంది అసలు వాటర్.
మేడం.
ఇప్పుడు డే బై డే రావడం అలాంటిది ఏదైనా జరిగినా ఇక్కడ అంటే మన వాళ్ళందరికీ బోర్లు అలాంటి ఫెసిలిటీస్ లేవు. మరి దానికి మీరు ఎలాంటి చర్యలు తీసుకుందాం అనుకుంటున్నారు?
బోర్లు అంటే ఇప్పుడు రైతుల దగ్గర ఇళ్ళల్లో
ఇండ్లలో సార్ ఇప్పుడు అందరూ వేసుకోలేరు కదా.
వాటర్ మంచిగా వస్తున్నాయి మేడం.
అదా అవి డే బై డే అంటే సాగర్ వాటర్ అందరికీ రావట్లేవు కదా సార్.
ఇప్పుడు మనకు అనేశ్వరమ్మ గుట్ట మీద కూడా ఇప్పుడు రీసెంట్గా ఒక 2 వారాలు ఏమవుతున్నట్టు ఉన్నట్టు 2 వీక్స్ అవుతుంది మేడం.
ఓపెన్ చేశారు సార్.
కాకపోతే అది కంప్లీట్ వర్క్ జరగలేదు.
కంప్లీట్ వర్క్ జరగలేదు.
అది జరిగితే మేడం 24 అవర్స్ వస్తాయి. డే బై డే కాదు, ఒక డేలా ఒక గంట 2 గంటలు వచ్చిపోవడం కూడా కాదు. 24 వాటర్ కూడా మా 15వ వార్డు, 14వ వార్డు, 16వ వార్డు 3 వార్డులకు చెర్లపల్లికి మాత్రం వాటర్ టెన్షన్ లేదు, వాటర్కు డోకా లేదు. అది కూడా అవుతుంది మేడం. ఆ ట్యాంక్ అయింది, అది కూడా అందరికీ తెలుసు.
కాకపోతే కంప్లీట్ వర్క్ జరగలేదు, ట్యాంక్ కనెక్షన్ ఇంకా కాలేదు.
హ్మ్.
అయితే 24 అవర్స్ వస్తుంది మేడం. అది కూడా ఆ బాధ కూడా తీరుతుంది, అది కూడా జరుగుతుంది మేడం.
హ్మ్.
అందరికీ తెలుసు, అది ట్యాంక్ కూడా అయిందని తెలుసు, అది కూడా అయిపోతుంది మేడం.
హ్మ్.
దాని గురించి కూడా బాధపడాల్సిన అవసరం అయితే ఏం లేదు మేడం.
ఇంకా మీ పర్సనల్‌గా ఇంకా ఎలాంటి మేనిఫెస్టో తీసుకున్నారు? మీరసలు ఎలాంటిది తీసుకున్నారు? అంటే రాజకీయంగా అయితే ఎలాంటిది బ్యాక్‌గ్రౌండ్ లేదు మీకు. మీరే వచ్చారు.
అవును మేడం, అవును మేడం, అవును.
బ్యాక్‌గ్రౌండ్ రాజకీయాల్లోకి. ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నారిప్పుడు?
ఏం లేదు మేడం,
మీలాంటి వాళ్ళు కొంతమంది యువతకి ఆదర్శం కావాలి అని.
ఏం లేదు మేడం. ఒక కార్పొరేటర్ ఏం చేస్తాడో అదే చేస్తా, పెద్ద పెద్ద చేస్తా, నేను గొప్పలు చెప్పను.
హ్మ్. హ్మ్.
ఏముంటుంది మేడం, ఇప్పుడు ఫస్ట్ పరిశుద్ధం, పరిశుభ్రత, మురికి కాలువలు నీట్గా చేయించడం, రోడ్లు క్లీన్ చేయించడం, చెత్త ఎక్కడ పడితే అక్కడ ఉండకుండా ఒక ప్లేస్లో ఉంచి డే బై డే తీయించడం, క్లీన్ చేయించడం, అది పెద్దపీట మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీధి లైట్లు కంపల్సరీ మనకు ఎక్కడ కూడా పోతే వెంటనే వేయించడం, అది కంపల్సరీ చేయిస్తాం మేడం.
హ్మ్.
దాని తర్వాత స్తంభాలు అయితే ఎక్కడ లేవో, ఒకవేళ రోడ్లకు స్తంభాలు ఉన్నా దానికి స్టేట్ చేయించి జరిపించి దానికి ఆ స్తంభాలు కూడా చూసుకోవడం.
హ్మ్.
దాని తర్వాత రోడ్లు ఎక్కడెక్కడ లేవో, ఎక్కడెక్కడ ఖరాబ్ అయ్యి గుంతలు గుంతలు ఉన్న రోడ్లు ఉన్నాయో వాటికి ఫస్టే ఆ రోడ్లు క్లీన్ కొత్తగా వేయించడం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయించడం.
హ్మ్.
దాని తర్వాత నిరుపేదలకు చదువులకు ఏమైనా బుక్స్ కానీ, ఏమైనా చిన్న చిన్న సాయాలు కానీ, ఒక మా సార్ చెప్తే పని అయిద్దంటే ఫీజు మాఫ్ అయిద్దంటే అట్లాంటివి చేయించడం.
హ్మ్.
అదేవిధంగా ఒక మీరు చెప్తే నాకు ఒక ఫీజు తగ్గిస్తారంటే నేను పోవడం, సార్కి సైన్ పెడితే పని అయిద్దంటే నేను సైన్ పెట్టియడం.
హ్మ్. హ్మ్.
ఏదైనా మేడం పేదలకు పెద్ద పీటేస్తా, అది మాత్రం. ఎందుకంటే వాళ్ళకు చిన్న చిన్న పనులే వాళ్ళకు పెద్ద సమస్య అవుతుంది.
హ్మ్.
ఆ చిన్న సమస్య అలా పెద్ద సమస్య కాబట్టి ఆ సమస్య తీర్చడానికి ముందుంటా.
సమస్య అయితే.
దానికి చేస్తూ నా వంతు ఏమైనా సాయం ఉంటే ఈ 2 సంవత్సరాలుగా నేను అమ్మవార్లని విగ్రహాలని, వినాయకుల విగ్రహాలని, అన్నదానాలు, ఒక స్టేజీలు ఇస్తున్నా.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా నిరంతరం నన్ను గెలిపిస్తే చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ ఆశీస్సులు తీసుకుంటూ వాళ్ళ దీవెనలతో ముందుకు పోతా మేడం.
హ్మ్.
వాళ్ళ దీవెనలే నాకు ఇంకా ధైర్యాన్ని ఇస్తాయి, ఆశీర్వాదాలు ఇస్తాయి.
హ్మ్. ఆశీర్వాదం. హుహు.
కాబట్టి నేను ముందుకెళ్తా మేడం.
హ్మ్.
అట్లనే పెద్ద పెద్దగా చెప్పలేను, గీ అయితే నేను చేయగలుగుతాను మేడం.
హ్మ్. కోమటిరెడ్డి సారొచ్చారు. మీకు ప్రచారాన్ని స్టార్ట్ చేశారు.
మేడం
అసలు చాలా ఉత్సాహాన్ని నింపారు. అసలు ఫస్ట్ మీకు బూస్ట్ ఇచ్చారు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును మేడం, అవును మేడం, Compulsory madam.
ఆ! ఇచ్చారు. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? అంటే ఎలా తీసుకున్నారు? సార్ అసలు సర్ప్రైజ్ ఇచ్చారసలు మీకు.
మేము కూడా ఊహించలేము మేడం.
హ్మ్.
అసలు మా సార్ రావడమే నాకు ఒక దేవుని రూపంలో వచ్చినట్టు అనుకుంటున్నాను మేడం.
హ్మ్.
ఆయన రావడం నా గెలుపు ఖాయమైపోయింది, కన్ఫర్మ్ అయిపోయింది. ఇప్పుడు ఏమున్నా మేము ఈ 4 రోజులు 5 రోజులు కూడా మెజారిటీ కోసం పనిచేస్తున్నాం మేడం.
హ్మ్.
మెజారిటీ చేసుకొని సార్ దగ్గరికి పోయి మా గెలుపుని అంకితం చేసి సార్ నుంచి వెళ్ళి ఆశీస్సులు తీసుకొని ముందుకెళ్తాం మేడం.
హ్మ్.
సార్కి ఎప్పుడు రుణపడి ఉంటాం. ఇంకా నా అదృష్టం ఏంటంటే మేడం, రాగానే మెయిన్ హైదరాబాద్ నుంచి రాగానే ఫస్ట్ నా 15వ వార్డుకు రావడం, బొడ్రాయి దగ్గర కూర్చోవడం, అన్ని సమస్యలు టకాటకా కలెక్టర్తోని, ఆర్డీఓతోని, ఎంఆర్ఓతోని అన్ని సమస్యలు తీర్చడం, అందరికీ నమ్మకం కలిగించడం, అసలు మంత్రి గారేనా అనే విధంగా మేడం ఒక మామూలు కార్యకర్తలాగా వచ్చి నిలబడి నా కోసం ఆయన రావడం అంటే కార్యకర్త అంటే కూడా ఎంత ప్రేమ ఉంటుందో అందరికీ తెలుసు మేడం. అది నిరూపించిండు. నా కోసం రావడం, ముఖ్యంగా 48 వార్డులల్లో నా కోసం రావడం మాత్రం నా అదృష్టంగా భావిస్తున్నాను మేడం. ఆ దేవుడే పంపిండు అనుకుంటున్నాం మా టైగర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని. నేను మాత్రం జీవితాంతం మర్చిపోలేను మేడం. ఆయన రావడమే నా గెలుపు ఖాయమైంది. ఇప్పుడు ఏమున్నా మేము మెజార్టీ కోసం పనిచేస్తున్నాం మేడం. నాకు ఒక దేవుని రూపంలో వచ్చింది మేడం.
ఎంత మెజార్టీ వస్తుందని అనుకుంటున్నారు? ఎంత శాతం?
భారీ మెజార్టీ వస్తుంది మేడం, భారీ మెజార్టీ అయితే వస్తుంది మేడం.
భారీ మెజార్టీ. వార్ వన్ సైడే అంటారు మొత్తానికి.
వారు వన్ సైడ్ అయిపోయింది, నిన్ననే మా సార్ రావడం అయిపోయింది.
15వ వార్డులో war one side.
war one side madam, 15వ వార్డులో వారు వన్ సైడ్. ఎందుకంటే రౌడీజానికి పెద్దపీట ఏడు పెరిక నాగరాజు అనేది అందరికీ తెలుసు. గంజాయికి ఎప్పటి దూరం ఉంటాడు, అట్లాంటి వాటికి సహకరించాడు, చెడు వ్యసనాలకు సహకరించాడు, అట్లాంటి వాటికి దగ్గర ఉండడు.
చెడు వ్యసనాలకు దూరంగా ఉంటాడు.
మహిళల్ని ఇబ్బంది పెడితే కూడా అట్లాంటి వాళ్ళని సపోర్ట్ చేయడు, వాళ్ళని ఇంకా కఠినంగా శిక్షించమని కోరుతాడు తప్ప వాళ్ళని సేవ్ చేసుకొని దగ్గర పెట్టుకొని అలా అలా అండర్గ్రౌండ్లో మాత్రం దాచాడని తెలుసు. ఎవరు అట్లాంటి పనులు చేసారో 10 సంవత్సరాలుగా ప్రజలకు తెలుసు. అందుకోసమే వాళ్ళకి అదే శిక్ష, జీవితాంతం వాళ్ళ పని అంతే. ఆ చెడుకు వాళ్ళు సహకరిస్తారు కాబట్టి వాళ్ళ పరిస్థితి అంతే అవుతుంది మేడం. ఒకసారి ఉప సర్పంచ్ ఇస్తేనే ఆయనకు స్తంభానికి లైట్లు ఉండవు, స్తంభాలకు ఆయన ఫ్లెక్సీలు పెట్టేది. ఊరుకు ఉప సర్పంచ్ చేస్తే స్తంభానికి ఏమో లైట్లు ఉండవు, ఆ స్తంభాలకేమో ఫ్లెక్సీలు పెట్టేది. స్తంభం స్తంభం ఆయన ఫ్లెక్సీ ఫోటోలు పెట్టుకునేది, కానీ స్తంభాల మాత్రం లైట్లు ఉండవు. మాది అట్లా ఉండదు మేడం. నాకు ఏ స్తంభానికి ఫ్లెక్సీలు ఉండవు, లైట్లు మాత్రం ఉంటాయి. నేనేమున్నా డెవలపింగ్ ఆలోచిస్తే తప్ప నా షోయింగ్ కోసము, నా గొప్ప కోసము, నా బిల్డప్ కోసం అయితే నేను పనిచేయను. నాకు ప్రజల క్షేమమే నాకు కావాలి, ప్రజల ఆశీస్సులే నాకు కావాలి, ప్రజల బాగు చేస్తేనే వాళ్ళ దీవెనలతోనే నేను ముందుకు పోతాను మేడం. నాకు మంచి పేరు కావాలని కోరుకుంటాను మేడం. దీని మీద నాకు పేరు ముఖ్యం, పేరు కావాలి మేడం.
పదవి కాదు ముఖ్యము, పని కావాలి.
ఆ పేరు వస్తేనే నాకు నా లక్ష్యం మేడం.
పని చేయడమే మీ లక్ష్యం అంటారు.
సంపాదించుకోవాలంటే మేడం నేను పని వర్క్ చేసుకుంటే 80,000 నుంచి 1,00,000 రూపాయలు సంపాదించుకుంటే మేడం దేవుని దయ వల్ల ఆ కష్టం నాకు నా కుటుంబానికి చాలు. రాజకీయంగా మాత్రం సేవ చేస్తానికి మాత్రం ఒక పార్టీ కావాలి కాబట్టి నేను నమ్మిన పార్టీ, నా సిద్ధాంతం, నా సేవే ఒకటే మేడం. నేను దానికే యూజ్ చేసుకుంటా తప్ప ఒక గంజాయి బ్యాచ్కి రౌడీజానికి అయితే యూజ్ చేయను. అట్లాంటి వాటికి ఎవరన్నా ముందుకు వచ్చినా కానీ వాళ్ళని మాత్రం ఇబ్బంది పెట్టడానికి నేను సిద్ధంగా ఉంటాను మేడం, ఖచ్చితంగా మేడం.
సిద్ధంగా ఉంటారు. ఓకే. ఇంకేమైనా చేద్దామా? ఇంకేమైనా మీ ఆలోచనలు ఉన్నాయంటారా?
ప్రస్తుతానికైతే ఇయ్యే మేడం. నాకు నా లక్ష్యం ఒకటే, ప్రజలకు మంచి చేయాలి.
భారీ మెజార్టీ రావాలి.
మెజార్టీ కంపల్సరీ వస్తుంది మేడం, భారీ మెజార్టీ రావాలి. వచ్చిన తర్వాత మేడం ప్రజలకు మేలు చేయాలని ముందుంటారు అంతే మేడం, మేలు చేయాలి
మేలు చేయాలి, పేదవాళ్ళకు మేలు చేయాలి. సామాన్యుడిగా వచ్చిన పెరిక నాగరాజు సామాన్యులకి మేలు చేయాలి, సామాన్యుల్లో ఒక్కడై నిలబడాలి అని మీరు అనుకుంటున్నారు.
నాకు తెలుసు మేడం. అంతే మేడం. వైట్ షర్ట్ వేసుకొని నేను భూదందాలు చేయడం, ఒక రోడ్డును కూడా కంపౌండ్ వాళ్ళు పెట్టి గేటు పెట్టి కబ్జాలు చేసి అమ్మను మేడం. ఇంకోటి మేడం, ఒక హనుమాన్ పోయే దారిలో మేడం, అది కళ్ళు కంపౌండ్ ఉండే మేడం, దాన్ని కూడా ప్రీకాస్ట్ పెట్టి దాన్ని కూడా కబ్జా చేసుకొని అధికారం ఉందని టీఆర్ఎస్ గవర్నమెంట్లో దాన్ని కూడా ఇల్లీగల్గా రిజిస్ట్రేషన్ చేసుకొని దాన్ని కూడా ఆయన పేరు మీద చేసుకొని కబ్జా చేసుకుని మేడం. ఈ కబ్జా కాదు మేడం, చెరువు కింద కూడా ఒక ఎకరం బాబు కూడా కబ్జా చేసుకుని తెలిసింది మేడం. అది కూడా అన్నీ బయటికి తీస్తాం. బయటికి తీసి అది కూడా ప్రజల సొమ్ముని ప్రజలకే అంకితం చేస్తాం. అది ఎప్పటికీ ప్రజలకే ఉండాలి, ఎవరి సొత్తు కాదు. నీ కష్టం ఉంటే నీ దగ్గరే ఉండాలి, కానీ ప్రజల కష్టాన్ని లాక్కునే అధికారం ఎవరికి లేదు.
ఎవరికి?
సేవ చేస్తానికి రావాలి కానీ ప్రజల భూమిని కూడా మనం లాక్కోవడం అది ధర్మం కాదు. దాన్ని కూడా మేము వెలికి తీస్తాం మేడం. ఈ కళ్ళు కంపౌండ్ కూడా ఆ భూమిని కూడా మేము కూడా దాన్ని కూడా వెలికి తీస్తాం మేడం. తీసుకొని ప్రజలకు అంకితం చేస్తాం. దాన్ని కూడా ఏదో ఒక కమిటీలు లేక ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. అట్లాంటి వాటికి మేము కమిటీలు కట్టించి లేకపోతే డెవలపింగ్ దాన్ని యూజ్ చేసుకుంటాం మేడం, చేస్తాం మేడం.
డెవలపింగ్కి
ఏదో ఒక వెటనరీ హాస్పిటల్లో లేకపోతే గర్భిణీలకు హాస్పిటల్లో ఏదో ఒక విధంగా దాన్ని కూడా యూజ్ చేసుకుంటాం మేడం. కానీ ఒకరి భూమిని మనం లాక్కోవడానికి మనది అర్హులం కాదు. మనది మనకు కావాలి కానీ మన ప్రజల సొమ్ము కూడా మనకు కావాలని లాక్కోవడం మాత్రం అట్లాంటి వాళ్ళు సేవ చేయడానికి అయితే అర్హులు కాదు, అనర్హులాలు.
అర్హులం కాదు, మనకే కావాలి కానీ.
అందుకోసమే ప్రజలు దూరం పెడుతుర్రు. ఏం చేసినా వాళ్ళ బుద్ధి అంతే, వాళ్ళు మారరు కాబట్టి అందుకే వాళ్ళకి ఎప్పుడు అంతే, వాళ్ళది జీవితాంతం మేడం వాళ్ళు అంతే ఉంటారు. వాళ్ళు మారరు కాబట్టి వాళ్ళ పని అంతే అది. కాబట్టి వాళ్ళని ప్రజలు దీవించరు, మన సేవ చేసే వాళ్ళు దీవిస్తారు కాబట్టి ఆ సేవ చేస్తూ నేనే ముందున్నా కాబట్టి నన్ను దీవిస్తారు. ఎప్పటికీ నేను ఆ పేరు నిలబెట్టుకుంటా మేడం. నేను కూడా మంచి చేయడానికి సిద్ధంగా ఉన్నా, నాకు ఆశీర్వదిస్తారు. నాకు తెలుసు మేడం, నేను ప్రతి ఒక్క ఇంటికి పోతే నన్ను ఆదరిస్తారు, నాకు తెలుసు. హంగు ఆర్భటాలో పోతలేను మేడం. ఎంతైనా నా ప్రజల దీవెనలతోని భారీ మెజార్టీ గెలుస్తా, మా సార్కు అంకితం చేస్తా,
ఓకే సార్. అంటే ఇక్కడ భారీ మెజార్టీ తీసుకొని 15వ వార్డులో భారీ మెజార్టీ తీసుకొని కోమటిరెడ్డి సార్కి గిఫ్ట్ ఇద్దామని అనుకుంటున్నారు.
గిఫ్ట్ ఇద్దాం అంతే మేడం, అంతే మేడం, అంతే మేడం.
ఓకే ఓకే సార్. చూసారుగా, ఇదండి పెరికె నాగరాజు 15వ వార్డు అభ్యర్థి పెరికె నాగరాజు గారు ప్రజల్లో ఉంటూ ప్రజలతో సేవ చేస్తూ సేవే లక్ష్యంగా ప్రజల కోసమే పనిచేస్తా అంటున్నారు. నిరంతరం ప్రజల్లో ఉండి ప్రజల కష్టాలనే తెలుసుకొని వారి బాగోగులు చూసుకుంటానని అంటున్నారు. చూద్దాం వారు ఎలాంటి కృషి చేస్తారు. చూస్తూనే ఉండండి MY media, మార్పు యథార్థం.